మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమాన్ని దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువర్తమానము రెండో అధ్యాయం పదవచనం. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాము. దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ మనం గమనించినప్పుడు ఇది మహా సంతోషకరమైన సువర్తమానం. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ రక్షకుడు మన కొరకు పుట్టిన సర్వోన్నతమైన దేవుడు. ఆయన మనల్ని రక్షించుటకు, కాపాడుటకు, సమస్తం నీ జీవితాన్ని ఈ క్రిస్మస్ నెలలో గొప్ప వెలుగు నింపాలని కృపగల దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సమయంలో మనం ఒక సందర్భాన్ని గమనించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఐగుప్తు అనే చెరలో వాళ్ళు దురవస్థలు ఉండటము సర్వోన్నతమైన దేవుడు చూశాడంట. వారి దుఃఖాన్ని, వాళ్ళ మూలుగుల్ని, వారి వారి ఎట్టి చాకిరిని, వారు పడుతున్న ప్రతి శ్రమను చూసి కృపగల దేవుడు వారి యొద్దకి సర్వోన్నతమైన దేవుడు దిగి వచ్చున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ రక్షకుడు ఎవరు అంటే ఆయన చెరలో ఉన్న వారిని విడిపించుటకు దిగి వచ్చిన సర్వోన్నతమైన దేవుడు ఆయన. ప్రియ దేవుడి బిడ్డ, అంతవరకు వారి జీవితంలో ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో మనం చూసినప్పుడు వారి జీవితంలో ఆనందాన్ని కోల్పోయారు, సంతోషాన్ని కోల్పోయారు. వాళ్ళు వారి జీవితంలో వాళ్ళు సంపాదించిన వాళ్ళ కష్టం వాళ్ళు అనుభవించలేని పరిస్థితి, వాళ్ళు నాటినెత్తిన వాళ్ళు పంట కొయ్యలేని పరిస్థితి. ప్రియ దేవుడి బిడ్డ, భయంకరమైన దురవస్థలేక వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు దేవుడు అంటున్నాడు, వారి యొక్క మూలుగులు నేను విన్నాను, వారి దుఃఖం నాకు తెలిసే ఉంది, వారి యొక్క కష్టాన్ని నేను చూస్తున్నాను. కనుక ఆ ప్రజలు నేను ఐగుప్తుని చెరలో నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశంలో వారిని నేను నిలబెట్టబోతున్నట్టు వాగ్దానం చేసి కృపగల దేవుడు ఐగుప్తుని చెరలో నుంచి వారిని విడిపించి, ప్రియ దేవుడి బిడ్డ, మరి యొక్క మోషేను దైవజనులు ఏర్పాటు చేసుకొని మోషే ద్వారా వారిని విడిపించి ఐగుప్తు అనే చెరలో నుంచి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఎప్పుడైతే వారు ఐగుప్తు దేశంలో నుంచి విడుదల పొందుకున్నారు ప్రియ దేవుడి బిడ్డ, అంతవరకు వారి జీవితంలో ఏ సంతోషం లేదు, ఆనందం లేదు. ప్రభువును పాడుతున్నారు, స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. వారి నోటి నిండా నవ్వు కలిగింది. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, ఈ రక్షకుడైన యేసయ్య ఇదిగో నువ్వున్న చెరలో నుంచి దేవుడు విడిపించాలని కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఏ చెరలో నువ్వు ఉండి బయటకు రాలేకపోతున్నావు, ఏ చెర నీ జీవితాన్ని వెంటాడుతుందో, ఏ బానిసత్వ కట్టులోంచి నువ్వు నీ కుటుంబం ఉందో, నీ కుటుంబ రక్షణ మారు మనసు లేక కుటుంబంలో సమాధానం నెమ్మది లేని స్థితిలో ఉందా? ప్రియ దేవుడి బిడ్డ, మనం గమనించాలి. జక్క యొక్క జీవితము ఒక రక్షణ లేని ఆ కుటుంబంలోనికి యేసయ్య ఎప్పుడైతే జక్కయ్యని ఆ మేటి చెట్టు కింద పిలిచాడో ఆ తన్ను తన కుటుంబం అంతా రక్షణ పొందింది. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నీ కుటుంబంలో రక్షణ కలుగు చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. చూడండి, ఇతను కూడా అబ్రహాము కుమారుడే, నేడే ఇంటికి రక్షణ కలిగిందంట. అంతవరకు ప్రభు ప్రియదేవుడి బిడ్డ వాళ్ళకు ఆర్థికంగా అన్ని విషయంలో వచ్చు, కానీ ఆ కుటుంబానికి రక్షణ లేదు. ఆ రక్షకుడైన యేసయ్య ఎప్పుడైతే ఆయన పేరు పెట్టి పిలిచి ఆ కుటుంబంలోకి అడుగు పెట్టాడో ఆ కుటుంబం అంతా రక్షణ అడుగులు నడిపించబడి. ఇంకా నీ కుటుంబ తాగుడు రకరకాల దుర్వ్యసనాల్లో ఉందా? ఈ క్రిస్మస్ దినాల్లో ఎప్పుడా నాకు విడుదల, ఎప్పుడు మాకు విడుదల, ఎప్పుడు నా కుటుంబం నుంచి తాగుడు రకరకాల బంధకాల నుంచి నేను విడుదల పొందుకుంటున్నావు అనుకుంటున్నావా? ఈ రక్షకుడిని యేసయ్య వైపు నువ్వు చూడు, ఆయన దగ్గర ప్రార్థన చేయి. నీ కుటుంబంలో ఏ తాగుడు దురాగుతుందో, ఏ దుర్మార్గత ఉందో వాటి కొరకు ఇశ్రాయేలు ప్రజలు వారి చేతులు ఎత్తినట్టుగా నువ్వు చేతులు ఎత్తి ప్రార్థన చేయి. ప్రభు సన్నిధిలో కన్నీరు పెట్టు. ఏ దురవస్థలో నువ్వున్నా వాటన్నిటిలోంచి నా దేవుడు విడుదల దయచేయునుగాక. ప్రియ దేవుడి బిడ్డ, అనారోగ్యం దురవస్థ నీ కుటుంబాన్ని వెంటాడుతుందేమో, అనారోగ్యం అనేక చెరలోకి నువ్వు వెళ్ళిపోయినావేమో. ఈ ఉదయకాల సమయంలో ఆయన విడుదల దయచేయబోతూ ఉన్నాడు. ఆయన ఏ చెరలోనే ఉన్నా ఆ రోజు ఇశ్రాయేల్ ప్రజలు విడిపించిన సర్వోన్నతమైన దేవుడు, ఇశ్రాయేల్ మా ఇశ్రాయేల్కి వాగ్దానం చేసి నెరవేర్చిన సర్వశక్తుడు ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతోనే వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీ గొప్ప విడుదల కలగాలని, నీ కుటుంబాన్ని రక్షణ కలిగించాలని.
ఈ క్రిస్మస్ నీవు ఆనందంగా సంతోషంతో నీ కుటుంబం జరుపుకోవాలని ప్రభు ఆశ కలిగి ఉన్నారు. ఇంకా చీకట్లో ఉన్నావా అని కన్నీటి మధ్య వేదన మధ్య ఉన్నావా? ఇదిగో ఈ రక్షకుడైన యేసు వైపు నువ్వు చూడు, నీ జీవితానికి అప్పగించుకో. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినట్లుగా ప్రభుసలు మొరపెట్టు. నీవున్న బానిసత్వంలో ఉన్న ప్రభు విడిపించి ఆయన కృప దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి స్తోత్రాలు స్వామి, యేసయ్య స్తోత్రము. మా మధ్య మీరు రక్షకుడిగా మీరు దిగి వచ్చిన దేవా నీకే స్తోత్రాలు స్వామి. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు దురవస్థను మీరు చూసిన తండ్రి ప్రభువా, వారు దుఃఖాన్ని ప్రభువా, వారి నిట్టూర్పులను ప్రభువా నీకే స్తోత్రాలయ్యా. వారు చూసి మరి తండ్రి ఐగుప్తుని చెరలను విడిపించినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ప్రభువా ఈ వాక్యాన్ని అంటున్నారు, వారు ఏ ఏ దురవస్థలోకి వెళ్ళున్నారు ప్రభా, ఏ బంధకాల మధ్య ఉన్నారు నా తండ్రికి స్తోత్రమయ్యా. రక్షకుడిగా ప్రతి కుటుంబానికి విడుదల దయచేసి కుటుంబాన్ని రక్షణ మారు మనసు కలిగించండి అయ్యా. కుటుంబం ఏ వ్యసనాలతో మధ్య పీడించబడుతుందో వాటిని విడిపించి సాక్షిని కృప చూపించిన ప్రభా ఆశీర్వదించమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, amen, amen. Praise the Lord, hallelujah. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.